నగర పంచాయతీలోని బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు కరెస్పాండెంట్ షాషావలి ఆధ్వర్యంలో నిర్వహించిన 76వ గణతంత్ర దినోత్సవం వేడుకల్లో ముఖ్య అతిథిగా ఎంఆర్ఓ రామాంజనేయులు వేడుకల్లో హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. గణతంత్ర సమరయోధుల స్ఫూర్తితో సమాజ అభివృద్ధికి పాటుపడాలని కోరారు. మరియు కరెస్పాండెంట్ ఎలక్ట్రికల్ షాషావలి మాట్లాడుతూ మన అందరి బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు కన్నుల పండుగగా గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఇంతటి సహాయ సహకారాలు అందించిన పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు correspondent Shashavali, DT Lokeshwar Reddy, management doctor Rahamtulla, Kodumuru Shashavali, academic adviser Hanumanthu, principal G Sivakumar, vice principal Dilshad, cultural activity coordinator Sheikh Shavali, AO Abdullah, శ్రేయోభిలాషులు ఖాన్, దౌలత్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సమరవీరుల స్వరాజ్య జెండా, అమరవీరుల ఐక్యపు జెండా, భారత జెండా ఎగరాలోయ్, త్రివర్ణ జెండా ఎగరాలోయ్, మా సువర్ణ జెండా.
అందరికీ మొదటగా భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఈరోజు ఇంత పండగ వాతావరణంలో ఇంత స్వేచ్ఛగా ఇంత సంతోషంగా ఉన్నామంటే కారణం మన భారతదేశానికి 1947 ఆగస్టు 15వ తేదీన స్వాతంత్రం వచ్చింది. మరి అంతకుముందు బ్రిటిష్ వారు మన దేశానికి వ్యాపారం కోసం వచ్చి మరి మన దేశాన్ని, భారతదేశాన్ని ఆక్రమించుకొని మరి మన భారతదేశ సంపదనంతా మన దేశానికి తరలించారు. ఆ రోజుల్లో మనం ఒక బానిసలాగా ఉన్నాం. మన హక్కులు లేవు, మన బాధ్యతలు లేవు, మనకు ఎటువంటి అంటే మాట్లాడడానికి కూడా వాక్ స్వాతంత్రం, స్వేచ్ఛ ఇవన్నీ ఉండేవి కాదు. అప్పుడు బ్రిటిష్ కాలం నాడు మనం ఒక బానిసలాగా ఉండేవాళ్ళం. మరి మన భారతదేశాన్ని మనమే పాలించుకోవాలంటే మన ముందు స్వాతంత్రం కావాలి. అలాంటి స్వాతంత్రం కోసం ఈ బానిస సంఖ్యలను పెంచడానికి మన భారతదేశంలో అనేక మంది మహానుభావులు, మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ ఇలాంటి గొప్ప గొప్ప నాయకులు మరి భారతదేశంలో ఉన్న యువతను, ప్రజలను చైతన్యవంతం చేసి మా దేశాన్ని మేము పాలించుకుంటాము, మీ దేశానికి మీరు తరలి వెళ్ళండి, మా దేశ సంపదనంతా కొల్లగొట్టి మీ దేశాన్ని తరలిస్తున్నారని అనేక ఉద్యమాలు, పోరాటాలు, నిరసనలు వ్యక్తం చేసి వారి 1947 ఆగస్టు 15న మన దేశానికి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టారు.
మరి స్వాతంత్రాన్ని సంపాదించుకున్నాం, కానీ మరి ఎలా పాలించుకోవాలి మన భారతదేశాన్ని? భారతదేశంలో అనేకమైన మతాలు, కులాలు, వర్గాలు, భాష, సంస్కృతులు ప్రజలు ఉన్నారు. మరి వీరందరికీ ఒక గొడుగు కింద తీసుకొని వచ్చి ఈ దేశాన్నంతటినీ అనేక వర్గాల ప్రజలను మనం పరిపాలన చేయాలంటే మనకు ఒక రాజ్యాంగం అనేది అవసరం. అప్పుడు రాజ్యాంగం లేదు. ఆపద్ధర్మ ప్రభుత్వంతో ముందుగా జవహర్లాల్ నెహ్రూ గారు మొదటగా ప్రధానమంత్రిగా మన భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆయన ప్రధానమంత్రిగా ఉన్నారు. మరి ఒక రాజ్యాంగం రాయాలంటే మరి దానికి ఒక మేధాశక్తి, ఒక మరి ప్రపంచంలో ఉన్న అన్ని రాజ్యాంగాల గురించి, మరి న్యాయం గురించి, లా గురించి తెలిసిన వ్యక్తి కావాలి. అలాంటప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ని రాజ్యాంగ రచనా కమిటీ అధ్యక్షుడిగా చేసి మరి ఆయన ప్రపంచంలోని అనేక దేశాల రాజ్యాంగాల్లో అహోరాత్రులు కష్టపడి రోజు 18 గంటలు కష్టపడేవాడు. ఎందుకంటే మా భారతదేశానికి కావాల్సిన రాజ్యాంగం తయారు చేయాలి, భారతదేశ ప్రజలకు కావాల్సిన హక్కులు, మరి వాళ్ళకు కావాల్సిన సమానత్వం, స్వేచ్ఛ ఇవన్నీ కావాలంటే ఒక గొప్ప రాజ్యాంగాన్ని ఈ దేశానికి, ఈ దేశ పరిస్థితులకు అనుకూలంగా తయారు చేయాలనే ఉద్దేశంతో మరి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి మరి ఆయన అధ్యక్షుడిగా మరి మిగతా వారి సభ్యులుగా ఒక రాజ్యాంగాన్ని తయారు చేసి అది రాజ్యాంగ పరిషత్తులో ప్రవేశపెట్టి అక్కడ ఆమోదించిన తర్వాత 1950 జనవరి 26వ తేదీన మనకు నిజమైన స్వాతంత్రం వచ్చింది. ఆ రోజు మన భారతదేశ రాజ్యాంగాన్ని ఆమోదించుకొని అమల్లోకి వచ్చింది ఆ రోజు. అప్పుడే మనకు నిజమైన స్వాతంత్రం వచ్చింది. ఆ రోజునే జనవరి 26వ తేదీన మనం రిపబ్లిక్ డే ఈ రోజు ఏ విధంగా జరుపుకుంటున్నామో మరి రిపబ్లిక్ డే జనవరి 26వ తేదీన నిజమైన స్వాతంత్రం వచ్చింది జనవరి 26. ఎందుకంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. మరి ఆ రాజ్యాంగం ప్రకారమే మనం అన్ని ఈరోజు మనం నడుచుకుంటున్నాం. రాజ్యాంగం ప్రసాదించిన హక్కులు మరి బాధ్యతలు, ఎవరు ఎలా ఉండాలి, మరి శాసనసభ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ అనే ఒక మూడు వ్యవస్థలు మన రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. మరి శాసనసభలో మరి శాసనసభ్యులు చట్టాలు తయారు చేస్తారు. ఆ చట్టాలను కార్యనిర్వాహక వ్యవస్థ అంటే మరి అధికారులు అమలు చేస్తారు. మరి ఈ రాజ్యాంగంలో ఉన్న ఈ చట్టాలు కానీ మరి తయారు చేసిన ఈ యొక్క సరిగా అమలు అవుతుందా లేదా న్యాయ వ్యవస్థ వాటిని పరిశీలిస్తుంది. కాబట్టి విద్యార్థులందరూ మరి ఈ విషయాన్ని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మరి స్వాతంత్రం అంటే ఏమి, మరి ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర దినోత్సవానికి, మరి జనవరి 26వ తేదీన గణతంత్ర దినోత్సవ రిపబ్లిక్ డే పేరుకు మనం తేడా తెలుసుకోవాలి. ఇది విద్యార్థులకు మరి అక్కడ టీచర్లు పాఠశాలలో చదివే చెప్పే టీచర్లు పిల్లలకు చిన్నప్పటి నుంచి మనం ఈ రెండింటి మధ్య తేడాలు తెలిసి వాళ్ళలో స్వాతంత్రం ఉద్యమం గురించి, మరి భారతదేశ స్వేచ్ఛ సమానత్వం గురించి, మరి హక్కులు బాధ్యతల గురించి నేర్పినప్పుడే వాళ్ళు ఒక మంచి భావి భారత పౌరులుగా భవిష్యత్తులో ఎదుగుతారు. మరి ఈరోజు చూస్తుంటే పిల్లలు ఒక ఉద్యానవనంలో సీతాకోక చిలుకలాగా ఇక్కడ అనిపిస్తున్నారు రంగుల వాతావరణంలో. మరి చిన్న పిల్లలు మన భారతదేశానికి ఎంతో కష్టపడి స్వాతంత్రం సంపాదించి మరి వాళ్ళ ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు ఆ రోజు స్వాతంత్రం కోసం. మరి అలాంటి ప్రాణాలు పోగొట్టుకున్న మనం స్వాతంత్రం సంపాదించిన మహానాయకులకు మనం నివాళులు అర్పిస్తూ ఈరోజు వాళ్ళ అడుగుజాడల్లో నడవాల్సిన అవసరం ఉంది. మరి భారతదేశ రాజ్యాంగాన్ని కానీ భారతదేశ ప్రజాస్వామ్యాన్ని కానీ ముందుకు తీసుకెళ్లి మరింత పరిపుష్టం చేయాలంటే చిన్నపిల్లలు మీరు చిన్నప్పటి నుంచే వాళ్ళ గురించి తెలుసుకోవాలి, వాళ్ళ అడుగుజాడల్లో నడవాలి. మరి ఎలాగా అంటే మనకు తల్లి, తండ్రి, గురువు, దైవం అని చెప్పారు. మరి మనం చిన్నప్పటి నుంచి మనకు తల్లి మరి నవమాసాలు మోసి మనల్ని మన కడుపులో పెంచి 9 నెలల తర్వాత మనల్ని ప్రసవిస్తుంది. తర్వాత మనం బయటకు వచ్చిన తర్వాత మనకి విద్యాబుద్ధులు అంటే మంచి చెడు తల్లి నేర్పిస్తుంది. మరి తండ్రి మనకు చేయి పట్టుకొని నడిపిస్తాడు, మంచి మార్గాన్ని చూపిస్తాడు, మంచి నడక నేర్పిస్తాడు. అలాగే తల్లి, తండ్రి తర్వాత గురువు. ఎప్పుడైతే మనకు మాటలు నేర్చుకోవడం వస్తారో ఒక 5 సంవత్సరాలు దాటిన తర్వాత మన పాఠశాలలో మనల్ని వదులుతారు చదువు నేర్చుకోవాలని. అక్కడ మనకు గురువులు అనేవాళ్ళు మనకు విద్యతో పాటు విలువలు నేర్పి భారతదేశం గురించి, ఈ దేశ స్వాతంత్రము, సమానత్వము, స్వేచ్ఛ, మరి భారతదేశాన్ని మనం ఎలా కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని ఎలా ముందుకు తీసుకోవాలి అనే విషయాలు విలువలతో కూడిన విద్య నేర్పుతారు. కాబట్టి తల్లి, తండ్రి, గురువు, దైవం. మనకు దైవం కనిపిస్తారో లేదు కానీ కనిపించే ప్రత్యక్ష దైవాలు ఎవరంటే మనకు తల్లి, తండ్రి, గురువు. కానీ చిన్నప్పటి నుంచి పిల్లలు మన తల్లిదండ్రులు చెప్పిన మాట బాగా వినాలి. పాఠశాలలో ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలు చక్కగా విని వాళ్ళు ఏం చెప్తున్నారు, మన చదువుతో పాటు అనేకమైన విషయాలు మన మానసిక పరిపక్వత కోసం, మానసిక వికాసానికి అనేక రకమైన కథలు కానీ నాటికలు కానీ ఈ రూపంలో మనల్ని తీర్చిదిద్దుతారు. వాటి ఎప్పటికీ మనం వాళ్ళకు తల్లి, తండ్రి, గురువులకు రుణపడి ఉండాలి. మన మహానాయకులు మనకు అందించిన స్వాతంత్రాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. మరి భారతదేశంలో భారతదేశ పునర్నిర్మాణం కోసం మరి ఆధునిక మనం దేశాన్ని ఆధునికంగా నడిపించడానికి పిల్లలు చిన్నప్పటి నుంచే మంచి విలువలు నేర్చుకోవాలి, మంచి ఆహారాన్ని తీసుకోవాలి. ఇప్పుడు మనం బయట చూస్తుంటాం ఆకర్షణీయమైన తిండి పదార్థాలు ఉన్నాయి మనకు. అంటే ఈ కుర్కురే ప్యాకెట్లు, గోబీ, నూడిల్స్, ఇవన్నీ మనకు ఆహారం, మంచి ఆహారం కాదు. మన శరీరానికి కావాల్సినది ఇంట్లో మన తల్లిదండ్రులు చేసి పెట్టినవే మనం తినాలి. ఎప్పుడైతే పిల్లలు మంచి పోషకాహారాన్ని తీసుకొని ఇలాంటి బయట ఉండే ఆహారాన్ని తీసుకోకుండా తల్లిదండ్రులు చేసిన ఆహారాన్ని మంచి పోషకాహారాన్ని తీసుకున్నప్పుడే మనం శారీరకంగా బాగా బలవంతంగా ఉంటాము. శారీరకంగా ఎప్పుడైతే మనం బలంగా ఉంటామో మన మెదడు కూడా బలంగా ఉంటుంది. చెప్పిన విషయాలు, తల్లిదండ్రులు చెప్పిన విషయాలు కానీ పాఠశాల ఉపాధ్యాయులు చెప్పిన కానీ మన మెదడు బాగా గ్రహిస్తుంది. అందుకే తల్లిదండ్రులు కానీ చిన్నప్పుడు కానీ తెల్లవారుజామున లేచి చదువుకోమంటారు పిల్లలు, అంటే 4 గంటలు. ఎందుకంటే దాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. మరి ఆ సమయంలో లేచి చదువుకున్న పిల్లలు వాళ్ళ మెదడు బాగా యాక్టివ్గా ఉంటుంది, చురుగ్గా ఉంటారు. చదివిన విషయాలు కానీ పాఠాలు కానీ బాగా అర్థమవుతాయి. కాబట్టి బాగా మంచి ఆహారం తీసుకోవాలి. తర్వాత బాగా ఆడుకోవాలి. చిన్నప్పుడు మీరు బాగా ఎదగాలంటే, మీ ఎముకలు బలంగా పెరగాలంటే మంచి పోషకాహారంతో పాటు బాగా శారీరకంగా మంచి ఆటలాడి మనకు వ్యాయామం చేస్తే మనం మంచి పౌరులుగా, బాగా ఒక ఆరోగ్యవంతమైన పౌరులుగా ఎదుగుతాం. మరి ఎప్పుడైతే ఆరోగ్యవంతమైన పౌరులుగా మనం ఎదిగినప్పుడే దేశం గురించి మంచి ఆలోచన చేస్తాము, అభివృద్ధి వైపు చూస్తాము. బాగా చదువుకొని మరి పిల్లలు కూడా ఎలా ఉండాలంటే మీకు ఆలోచనలు చాలా పెద్దగా ఉండాలి. గొప్ప గొప్ప మహానాయకులు మీరు ఆదర్శంగా తీసుకోవాలి. ఒక బాబాసాహెబ్ అంబేద్కర్, అబ్దుల్ కలాం, మహాత్మా గాంధీ, ఇలాంటి అబ్దుల్ కలాం ఆజాద్, ఇలాంటి గొప్ప నాయకులను మీరు వాళ్ళ జీవిత చరిత్రలు తెలుసుకోవాలి, చదవాలి. వాళ్ళ అడుగుజాడల్లో వచ్చి ఒక మంచి ఉన్నతమైన విలువలు గల పౌరులుగా ఎదిగినప్పుడే మీరు ఏదైతే మనం స్వాతంత్రం సంపాదించి పెట్టారో ఆ నాయకుల కళను మనం నిజం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ మరి బాగా చదువుకొని మీ తల్లిదండ్రులకు, మరి మీకు పాఠశాల ఉపాధ్యాయులకు, మీ పాఠశాలకు మంచి పేరు తీసుకొని రావాలి. మీరు గొప్పగా అంటే ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక ఐపీఎస్ ఆఫీసరు, లేదంటే ఒక మంచి సైంటిస్టు, ఒక డాక్టరు, ఈ దేశ నిర్మాణంలో మీరు భాగం కావాలని మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ పాఠశాల బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ పాఠశాల యాజమాన్యానికి, విద్యార్థిని విద్యార్థులకు, మరి ఉపాధ్యాయులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the
pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah.
Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself.
Soumya's mother, Hemant.